కనీసం బుద్ధితో రాజకీయాలు చేయండి తప్పితే బుద్ధి లేని పనులు చేయకని చెప్పి హితవు పలుకుతున్నా. కిషన్ రెడ్డి కూడా మా ఉద్యమ మిత్రుడే, ఆయన పాదయాత్రలు చేసినా మేము పోయినాం అక్కడికి. కానీ తెలంగాణ సమాజం పట్ల కింత కమిట్మెంట్ లేని దరిద్రులు మీరు ఎందుకు రాజకీయాలు చేయడం? కేవలం మీ మోడీ అమిత్ షా మోకాళ్ళు పట్టుకోవడానికైనా మీరు రాజకీయాలు చేసి ఇలా సీక్రెట్గా పోయి కేటీఆర్ హరీష్ రావు చేసి వస్తున్నది అదే. ఈరోజు బ్యాక్ టు బ్యాక్ లెక్క ఈ రెండు కమలం గులాబీ పింక్ లోటస్లు తెలంగాణ ప్రజల చెవుల్లో పెడతా అంటే నమ్మడానికి సిద్ధంగా లేరు. మిమ్మల్ని ఇలాంటి దొంగలని తెలిసే మిమ్మల్ని ఇలా పాతాళంలోకి తొక్కిన సంగతి గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నా. ప్రత్యేకించి నేను ఈ విషయంలో ఎందుకు ఇంత స్పందించాల్సి వస్తుందంటే హెచ్సియుకు సంబంధించి విద్యార్థులు నేను ఇప్పుడు 2-3 ఇంగ్లీష్ ఛానల్లో నేను డిబేట్ చేసి వస్తున్నా. వాళ్ళకున్న పర్సెప్షన్ వేరుంది. అది మా భూమి, మా భూమి మాకు ఇవ్వాల్సిందే, మాకు ఇవ్వకపోతే ఎట్లా తెలంగాణ ప్రభుత్వం అంటున్నారు. మా భూమి అనే పరిస్థితి కోర్టు మీకు చెప్పితే డెఫినెట్గా మేము ఆ పరిస్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక ఈరోజు వస్తున్న ఈ తీర్పులు రెండు చూస్తే ఏది డిఫెక్షన్కు సంబంధించి సుప్రీంకోర్టును మించి సుప్రీంకోర్టును దాటి అత్యున్నత న్యాయస్థానం అది, దాన్ని దాటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎప్పుడు కూడా డిఫర్ కావు. ఒకంత బాధ ఏంటంటే టీడీఎల్పి మర్జ్ అయిన రోజు, సిఎల్పి మర్జ్ అయిన రోజు కూడా ఈ స్పందన ఉంటే బాగుండేది. ఇది మా అర్జీ, ఇది మా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఏమో కాంగ్రెస్ ముక్త భారత్ అంటుంటే బీఆర్ఎస్ దానికి వంత బారినట్టుగా మొట్టమొదటి టెన్యూర్లో 2014-18 టెన్యూర్లో టీడీఎల్పీని మర్జ్ చేసుకొని 6